పొందకుండా అది అడ్డగిస్తుంటే గనక నాయన, ఇదిగో ఇప్పటి వరకైతే నీ బిడ్డలు మంచి మనసుతో ఉన్నారు ప్రభువా. ఇక నుంచి కూడా నాయన నీవే తోడుగా ఉండి సహాయం చేయండి. దుష్టుడైన సాతానుడు ఎక్కడా కూడా నీ బిడ్డలను శోధించకుండానట్లుగా శోధకుడి యొక్క ఆలోచనలన్నీ బంధించి వేయండి నాయన. అయ్యా నీ బిడ్డలకు నాయన నీ కృప అనుగ్రహించండి నాయన. అయ్యా నీ ప్రత్యక్షతను అనుగ్రహించి సహాయం చేయండి నాయన. అయ్యా నీ బిడ్డలు మీరు బలపరచండి నాయన. వారి పట్ల నూతన కార్యాలు మీరు జరిగించండి నాయన. దేవా యేసయ్యా నీకు వందనాలు. అయ్యా అయ్యా అదిగో తండ్రి నాయన, నాయన పనివాడు జీతానికి పాత్రుడని సెలవిచ్చావు. వీరందరూ కలిసి నడుము కట్టుకొని నీ పని చేస్తున్నారు ప్రభువా. కనుక వీరికి నాయన నీవు సిద్ధపరిచిన జీతము వీరు పొందుకుందురు గాక అని ప్రార్థిస్తున్నాను. ఎవరు కూడా తప్పిపోకుండా నాయన ఈ పరిచర్యలో నాయన నీ బిడ్డలు స్థిరపడి బలపడి రాబోయే దినాల్లో గొప్ప స్థానంలో ఎదగడానికి సహాయం చేయండి. వీరిని నీవు ఆశీర్వదించిన కొలది అనేకులు చూచి మేము కూడా ఈ పరిచర్యలో పాలిభాగస్తులము కావాలి అనేటువంటి మనస్సు కలుగునట్లుగా నాయన మీరు వీరి పట్ల నూతన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. దేవా నీ బిడ్డలకి వ్యతిరేకంగా పనిచేసే ప్రతి దురాత్మ అంధకార చీకటి శక్తుల ప్రభావం యేసు నామములో దూరమై పోవునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఈ రోజు మరి కొంతమంది బిడ్డలు రాలేకపోయారు, వారిని కూడా మన్నించి మరొక సమయం వారికి అనుగ్రహించి సహాయం చేయండి. దేవా ఈ రాత్రి నీ బిడ్డను దర్శించండి నాయన, నీ ఆత్మ చేత అభిషేకించండి నాయన, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఓ దేవా నీ గొప్ప దర్శనాన్ని బిడ్డలు పొందుకుందురు గాక. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా అయ్యా నీ బిడ్డలు అనేకులకు మాదిరికరంగా ఉండాలి ప్రభువా నాయన. వీరిని చూసినప్పుడు అనేకులు ఆశ్చర్యపడిపోవాలి ప్రభువా. అయ్యా నీ బిడ్డలో ఉన్న తగ్గింపు స్వభావం నాయన, నీ బిడ్డలో ఉన్నటువంటి ఓర్పు నాయన, అయ్యా వీరిలో ఉన్నటువంటి నాయన అయ్యా సహనము ప్రభువా తండ్రి నాయన, అయ్యా వీరిలో ఉన్నటువంటి మాన్యతను చూసినప్పుడు నాయన, అయ్యా వీరిలో ఉన్న నమ్మకత్వాన్ని చూసినప్పుడు ప్రభువా నాయన, అయ్యా అనేకులు ఆశ్చర్యపోవాలి ప్రభువా తండ్రి నాయన. అయ్యా అయ్యా నీ బిడ్డలు నమ్మక